నిన్న మొన్నటి మొంథా తుఫాన్ దాటికి కనకాలపేట ఫిషర్మ్యాన్ పేటలోని రోడ్లు గుంతలతో కనీసం నడిచే అవకాశం లేకుండా మారిపోయాయి. నిన్న మొన్నటి మొంథా తుఫాన్ దాటికి కనకాలపేట ఫిషర్మ్యాన్ పేటలోని రోడ్లు గుంతలతో కనీసం నడిచే అవకాశం లేకుండా మారిపోయాయి. అక్కడి స్థానికుల విజ్ఞప్తి మేరకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, నాయకులు కాటంశెట్టి వెంకట రామ్మూర్తి వెంటనే స్పందించి 2 ట్రాక్టర్ల క్వారీ చిప్స్ పంపించడం జరిగింది. ఆ గ్రామస్తులు అక్కడి గోతులను పూడ్చుకొని తాత్కాలిక రోడ్లను ఏర్పాటు చేసుకున్నారు.
కేవలైనా పంపించండి, రోడ్లు జనాలు నట్టాక ఇబ్బందిగా ఉందండి. వెంటనే 2 ఆటోలు పంపించారండి. రేపు కానీ ఎల్లుండి కానీ మిగతా రోడ్లు కూడా గ్యావలేసి శుభ్రం చేద్దామని అనుకుంటున్నాం. మా రోడ్ల ముందు మేమే లైన్ చేసుకుని మేమే గ్యావలు కూడా మేమే లైన్ చేద్దామని అనుకుంటున్నాం సార్. ఈ గ్యావలు పంపించినందుకు
దినేష్ గారికి, రామ్మూర్తి గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
బాలయోగండి, కనకాలపేట.